Welcome to V S T news. నేను మహాలక్ష్మి. ఈ రోజు ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోలకు మధ్య జరిగిన ఎన్కౌంటర్ లో పది మంది మావోలు హతమయ్యారు. ఇక్కడ రెండు జిల్లాల్లో దంతెవాడ, బీజాపూర్ లో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని పోలీసులు వెల్లడించినది కూడా పరిస్థితి కనిపిస్తోంది. ఘటనా స్థలంలో భారీ ఆయుధాలను కూడా పోలీసులు స్వాధీనం అయితే చేసుకున్నారు. అసలు ఈ ఎన్కౌంటర్ ఎందుకు ఇలాంటి పరిస్థితిలో జరగాల్సి వచ్చిందనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసు అధికారులు కూడా. మిగతా వివరాలు త్వరలోనే తెలియనున్నాయి. Welcome to V S T news. నేను మహాలక్ష్మి. ఈ రోజు ఛత్తీస్గఢ్ లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. పోలీసులు మావోలకు మధ్య జరిగిన ఎన్కౌంటర్ లో పది మంది మావోలు హతమయ్యారు. ఇక్కడ రెండు జిల్లాల్లో దంతెవాడ, బీజాపూర్ లో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. ఇంకా మృతుల సంఖ్య పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని పోలీసులు వెల్లడించినది కూడా పరిస్థితి కనిపిస్తోంది. ఘటనా స్థలంలో భారీ ఆయుధాలను కూడా పోలీసులు స్వాధీనం అయితే చేసుకున్నారు. అసలు ఈ ఎన్కౌంటర్ ఎందుకు ఇలాంటి పరిస్థితిలో జరగాల్సి వచ్చిందనే దానిపై ఆరా తీస్తున్నారు పోలీసు అధికారులు కూడా. మిగతా వివరాలు త్వరలోనే తెలియనున్నాయి.